శివుడు వాడిన త్రిశూలాన్ని ఎప్పుడైనా చూసారా? జమ్మూ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో శుద్ధ మహాదేవ ఆలయం ఉంది. ఆ ఆలయం కథ ప్రకారం అక్కడ ఉండే శివలింగాన్ని పార్వతీదేవి తరచూ పూజించేది. అలాగే సుదాంతుడు అనే ఒక రాక్షసుడు కూడా ఆ శివలింగానికి రోజు పూజించేవాడు. అలా ఒక రోజు పార్వతీదేవి పూజిస్తూ ఉన్నప్పుడు సుదాంతుడు పార్వతీమాతని చూసి తనతో మాట్లాడాలనుకుని ఆమె దగ్గరకు వెళ్తాడు. కానీ ఒక్కసారిగా కళ్ళు తెరిచిన పార్వతీదేవి ఆ వికృత రూపం చూడడంతో ఉలిక్కిపడి ఒక్కసారిగా అరుస్తుంది. పార్వతీదేవి అరుపులు విన్న శివుడు ఏదో ఆపద ఉన్నట్టు ఉంది అని భావించి తన త్రిశూలాన్ని విసురుతాడు. కానీ సుదాంతుడిని చూడగానే శివుడికి మొత్తం విషయం అర్థమయ్యి తన త్రిశూలాన్ని వెనక్కి తీసుకోవాలనుకుంటాడు. అంతలో సుదాంతుడు శివుడి చేతిలో చావడం వల్ల మోక్షం వస్తుందని, కాబట్టి ఆ త్రిశూలాన్ని ఉపసంహరించొద్దు అని ప్రాధేయపడతాడు. అలా శివభక్తుడైన సుదాంతుడు శివుడి త్రిశూలంతోనే చనిపోయాడని బాధతో శివుడు ఆ త్రిశూలాన్ని మూడు ముక్కల కింద విరిపేస్తాడు. ఆ విరిగిన ముక్కల్నే ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ వీడియో గనక వన్ మిలియన్ లైక్స్ వస్తే నేరుగా వెళ్లి నేను మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. అందరూ చెప్పండి హర హర మహాదేవ.